నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో యూనియన్ నేతల ప్రెస్ మీట్, కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్లో ప్రారంభోత్సవాలు, సేటుకు పెరుగుతున్న బాధితుల సంఖ్య. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Police శాఖలో ఆర్మీడ్ రిజర్వ్ విభాగం పాత్ర చాలా కీలకమని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. రామగుండం పోలీస్ కమిషనర్ హెడ్ క్వార్టర్స్లో ఈరోజు నూతనంగా పునరుద్ధరణ చేసిన ఆర్మీడ్ అధికారుల కార్యాలయాలు, సిబ్బంది బ్యారక్, ఎంటీఓ ఆఫీస్ వద్ద పోలీస్ వాహనాల వాటర్ సర్వీస్ కోసం ఏర్పాటు చేసిన సర్వీసింగ్ పాయింట్లను సిపి ప్రారంభోత్సవం చేశారు. శాంతి భద్రతల పరిరక్షణలో సివిల్ ప్రధాన విభాగాలతో పాటుగా ఏఆర్ విభాగం కూడా ఎంతో సమర్థవంతంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి డీసీపీ చేతన, మంచిర్యాల D C P A Bhaskar, additional D C P admin C Raju, special branch A C P Raghavendra Rao, Godavarikhani A C P M Ramesh, traffic A C P Jani Narasimhulu, A R A C P Pratap, A O Srinivas, R I Damodar, Vamanamurthy, Mallesham, Sampath తదితరులు ఉన్నారు.
చేయాలి అందరూ కూడా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా పెరేడ్ అందరూ కూడా. దేవయ్య ఇది గోదావరి వన్ టౌన్ సిఐ గారు, ఇన్స్పెక్టర్ శశిధరి రాజుపరి N Prasadarao Godavarikhani two town inspector గారు. తదుపరి S I N T P C A T P C Lakshman Rao Peddapalli P S S I Manthani P S Prasad Nennela.
श्रीमान, डीमोबिलाइजेशन परेड आपका निरीक्षण के लिए हाजिर है।
గౌరవ సిపి గారితో పాటుగా అర్ధ కార్యక్రమం కావాల్సింది కోరుతున్నాము. మిగతా ఆఫీసర్స్ అందరూ కూడా కూర్చోవాల్సింది కోరుతున్నాము. ఆల్ ఆఫీసర్స్ అందరూ కూడా కూర్చోవచ్చు. ఈ మొబిలైజేషన్ పీరియడ్ అనేది ఫిఫ్టీన్ డేస్ వర్కింగ్, ఫిఫ్టీన్ డేస్లో మనము twelve or thirteen days working days విధంగా ప్లాన్ చేసుకునేసి చేయడం జరుగుతుంది. ఈ యొక్క మొబిలైజేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఎండింగ్ డే.
ఇప్పుడు నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. నేను ఎవరిని డీజీ గారిని కూడా పిలవద్దామని ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు. సో అదంతా మీ యొక్క ఎఫర్ట్ వల్ల వచ్చింది. నా యొక్క ఆ, కోరికను మన్నించి, నా యొక్క మైండ్ రీడ్ చేసి మీరందరూ.
R G one area G D K O C five ఉపరితల గన్ని Singareni G M safety corporate Chintala Srinivas night షిఫ్ట్లో ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. రక్షణ పట్ల తీసుకుంటున్న జాగ్రత్తలు పరిశీలించారు. ఈ సందర్భంగా జీడీకే ఫైవ్ ఉపరితల గనికి సంబంధించిన you point వద్ద మ్యాప్లను పరిశీలించారు. రక్షణ పట్ల చేపట్టాల్సిన ప్రణాళికల గురించి తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. జీడీకే ఫైవ్ ఉపరితల గని కోల్ బెంచులు, ఫైర్ ఫైటింగ్ విధానం గురించి చర్చించారు. పని ప్రదేశాల్లో తప్పనిసరిగా రక్షణతో విధులు నిర్వహించాలని, ప్రతి ఒక్క ఉద్యోగి తప్పనిసరిగా రక్షణ సూత్రాలను పాటిస్తూ విధులు నిర్వహించేలా చూడాలని, రక్షణ పట్ల ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో G M safety Ramagundam region K H N Gupta, project officer K Chandrasekhar, project engineer Ramesh, shift ఇన్ఛార్జీలు జి రమేష్, ఎన్ సంతోష్ తదితరులు ఉన్నారు. సింగరేణిలో రాజకీయ జోక్యం పెనవేసుకుని పోయిందని, బాధ్యత గల అధికారులు లేకుండా పోయారని, సింగరేణికి డైరెక్టర్లు కూడా లేరని, ఐదుగురు డైరెక్టర్లలో ఒక్కరే డైరెక్టర్ ఉన్నారని A I T U C Singareni Collieries Workers Union అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు L Prakash, Y V Rao, K Swamy, Kandukuri Rajaratnam, Jupaka Ramchander, Arelli Posham తదితరులు ఉన్నారు.
త్రిశంకు స్వర్గంలో ఉన్నది. బాధ్యత బాధ్యతైనటువంటి అధికారులు ఎవరు కూడా లేరు. అసలు జనవరి నుంచి మనకి మార్చి వరకు ఎప్పుడైనా ప్రొడక్షన్ మంత్స్. ఇప్పుడు డైరెక్టర్స్ లేరు సింగరేణికి. ఉన్న డైరెక్టర్లనేమో ఊడగొట్టిండ్రు.
కొత్తగా వాళ్ళ వారికి ఆర్డర్లు ఇవ్వలేదు, ఈ ఉన్న డైరెక్టర్లు కూడా ఎక్స్టెన్షన్ కూడా చేయలేదు. మరి సింగర్ ఇంత పెద్ద కంపెనీలో నాకు తెలిసి వంద సంవత్సరాల చరిత్రలో డైరెక్టర్లు లేకుండా ఇవాళ ఐదుగురు డైరెక్టర్లు ఉన్న చోట ఒకే ఒక డైరెక్టర్ ఉన్నాడు. నాలుగు డైరెక్టర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. అట్లనే ఏరియాలలో ఆఫీసర్లు కూడా ఎవ్వరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళు లేరు. పైన సిఎండ్ఎండి పరిధిలో కూడా ఆయనకు కూడా నిన్నటిదాకా ఆయనకి ఎప్పుడో అయిపోతే ఆయన ఎక్స్టెన్షన్ కూడా ఇవ్వ మీద కొన్ని లక్షల మంది ఆధారపడి ఉండటమే కాకుండా ఈ రాష్ట్రంలో కావాల్సిన పవర్ కావాల్సినటువంటి బొగ్గు కానీ అన్ని సింగరేణి ఇస్తుంది. ఇట్లాంటి సింగరేణిని ఇంత నిర్లక్ష్యంగా ఇంత వంద సంవత్సరాల చరిత్రలో ఏ పొలిటికల్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత అధోగతి జరగలేదు. ఇవాళ డైరెక్టర్స్ లేరు, ఎవరు లేరు, పనులు జరగవు. తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అని చిన్న చిన్నవి కూడా ఓరుమెళ్ళకు ప్రమోషన్లు ఇచ్చేదానికి కౌన్సిలింగ్ జరపడానికి ఎమ్మెల్సీ ఎలక్షన్ అని చెప్పేసి కోడ్ అని ఆపుతారా? ఒక మామూలు కార్మికుడు మైన్ నుంచి ఇంకో పక్కకు మైన్ అంటే కోడా? మరి ఎల ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంటే అసెంబ్లీ ఎటు జరిగిందండి నిన్న? అసెంబ్లీ జరగడానికి ఎలక్షన్ కోడ్ అడ్డం రాదట, సింగరేణిలో పనులు జరగడానికి కోడ్ అట. అంటే ఇదంతా తప్పించుకునే మార్గాలు, పని చేయకుండా ఉండటానికి, ఇవాళ కార్మికుల సమస్యలు పరిష్కారం కాకుండా ఉండటానికి ఇవాళ ప్రభుత్వం యాజమాన్యం కలిసి చేస్తున్న కుట్రలో భాగమే ఇది. ఇవాళ కార్మికులందరూ కూడా పనులు కాక కొన్ని సమస్యల మీద ఇదవుతూ ఉన్నారు. స్ట్రక్చర్డ్ మీటింగ్ అండి, ఐదు సంవత్సరాల కింద సింగరేణిలో స్ట్రక్చర్డ్ మీటింగ్ సిఎండ్ఎండిలో లెవెల్లో జరక్క ఎలక్షన్ జరిగిన తర్వాత వెంటనే జరుపుతామన్నారు. పోనీ ఆర్డర్ ఏదో గవర్నమెంట్ నుంచి అది రాలేదు ఇది రాలేదు అని వంకలు చెప్పి సెప్టెంబర్లో ఇచ్చారు. ఆ సెప్టెంబర్లో ఇచ్చిన తర్వాత నవంబర్లో డైరెక్టర్ స్థాయిలో స్ట్రక్చర్ మీటింగ్ ఒకటి జరిగింది. దానిలో కొన్ని సమస్యలు మాట్లాడితే ఒప్పుకున్నారు. ఆ ఒప్పుకున్నాయని అమలు కావాలి కదా, మళ్ళీ వాటిని సిఎండ్ఎండి దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేస్తామని అన్నారు. మరి ఆ సిఎండ్ఎండి దృష్టికి తీసుకుపోవడానికి రెండు నెలల నుంచి ఆ సిఎండ్ఎండికే ఆర్డర్ లేక ఆయన ఉన్నాడు, అట్లనే కూర్చున్నాడు కా అక్కడ. ఇవాళ మరి సిఎండ్ఎండి లెవెల్లో జరగాలి స్ట్రక్చర్ మీటింగ్ అంటేనేమో మళ్ళీ ఎలక్షన్ కోడ్ అంటున్నారు. ఇవాళ ఈ సమస్యలు పరిష్కారం కావటం లేదు. రెండోది, ఇవాళ కొత్త మైన్స్ వస్తే సింగరేణికి భవిష్యత్తు ఉంటుందని ఎలక్షన్లప్పుడు అందరం చెప్పినాం. దాని కొరకు ఎలక్షన్లు కాగానే గట్టిగా ప్రయత్నం చేసినాం. ఇవాళ కొత్తగూడెం వీకే సెవెన్ కానీ, ఎల్లందులో ట్వంటీ వన్ ఇంక్లైన్ కానీ, భూపాలపల్లిలో అండర్ గ్రౌండ్ ఓసీ కానీ, ఏదైతే ఓసీ త్రీ ఏదైతే అండర్ గ్రౌండ్ మైన్ ఉందో అది కానీ, వీటన్నింటినీ వస్తే కొంత ప్రొడక్షన్ పెరుగుద్ది అనుకున్నాం. ఇవాళ వాటిని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి టెండర్ పిలిచిందండి. బొగ్గు తీసే పనులు ప్రైవేట్ వాళ్ళు ఎట్ట తీస్తారు? ఇది టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు అలవాటు చేసిండ్రు. టీఆర్ఎస్ వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు, టీబీజీకేఎస్ యూనియన్ ఇక్కడ ఉన్నప్పుడు ఎలా మన ఐకే వన్ ఏ ఓపెన్ కాస్ట్లో కానీ, మణుగూరు ఓపెన్ కాస్ట్లో కానీ బొగ్గు తీసే పని కూడా ప్రైవేట్ వాళ్ళని పెట్టిండు. ఈ అలవాటు తీసుకొని కంపెనీ ఇప్పుడు కొత్తగా వచ్చే వాటిలో కూడా ప్రైవేట్ వాళ్ళని పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము ఖచ్చితంగా.
ఈ సింగరేణిలో ఈ వస్తున్న ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని చివరికి దీన్ని ఒక ఉద్యమాల దృష్టి ఉద్యమాల రూపంలో బయటికి రాకపోతే కార్మిక వర్గానికి నష్టం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మా అధ్యక్షుల వారు చెప్పిన ఈ అన్ని దృష్టిలో పెట్టుకొని సింగరేణిలో పూర్తిగా రాజకీయ జోక్యం పెనవేసుకొని పోయింది. చిన్న ట్రాన్స్ఫర్ కాండి షురూ చేస్తే, అంటే పాలసీ మ్యాటర్స్ వాళ్ళు ఏం చేయలేరు. ట్రాన్స్ఫర్లు కానీ ఇతరత్ర కానీ చిన్న చిన్న వాటిని కూడా ఈరోజు మేము ఉన్నామని చెప్పి మంత్రుల దాకా ఇన్వాల్వ్ అవుతా ఉన్నాం. క్వార్టర్లు లేకపోతే ఇక ట్రాన్స్ఫర్లు అయితే విచ్చలవిడి. ఇక్కడ మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, కోడ్ ఆఫ్ డిసిప్లిన్లో పొందుపరిచిన స్ట్రక్చర్ మీటింగ్లు ఎప్పుడు పెట్టాలనేది కంపెనీ మాకు ఒక నోటీస్ ఇచ్చింది. నవంబర్లో, డిసెంబర్లో, నవంబర్లో డైరెక్టర్ పాతోని, డిసెంబర్లో చైర్మన్తోని పెట్టాలని నిర్ణయించిన తర్వాత మేము కూడా కార్మికుల సమస్యలు ముఖ్యంగా ప్రధానమైనవి. ఈరోజు మారు పేర్ల సమస్య ఉంది, డిస్మిస్ కార్మికుల సమస్య ఉన్నది, ప్రమోషన్లకు సంబంధించింది ఉంది, ఇన్సెంటివ్ పాలసీ ఉంది, అదే అలవెన్స్ల మీద ఉన్నది. అదేవిధంగా ఇలాంటి అన్ని ఏవైతే ఈ సమస్యలను స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టి పరిష్కారం చేయాలనేది ఎజెండాగా పెట్టుకొని మాట్లాడుతున్న సందర్భంలో స్ట్రక్చర్ మీటింగ్లు కూడా ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి దీన్ని వాయిదా వేస్తున్నామని చెప్పి జనవరి ముప్పై ముప్పై ఒకటి జరగాల్సిన మీటింగులు, అదేవిధంగా మనం డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటి జరగాల్సిన మీటింగు జనవరి అయింది, ఫిబ్రవరి ఐదు ఆరు తారీఖున జరిగేది మీటింగులు వాయిదా పడి చివరికి ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా వాయిదా పడ్డాయి. ఒకవైపు కార్మిక వర్గం ఈరోజు ఓపెన్ కాస్ట్లో చూస్తే ఆపరేటర్లకు D to C, C to B ఈ ప్రమోషన్లన్నింటినీ ఒకవైపు చర్చించినాం, పాజిటివ్గా రెస్పాండ్ అయింది. కానీ చైర్మన్ గారితో ఒక మాట మాట్లాడి దీన్ని ఫైనల్ చేయాలి. మూడు నెలలు చైర్మన్ గారికి ఎక్స్టెన్షన్ రాలేదు. దాని తర్వాత ఇప్పుడు శూన్యం అంటే డైరెక్టర్లు ఎవరు లేని పరిస్థితిలో ఎట్ట సమస్యలు పరిష్కారం అవుతాయి?
అందుకనే మేము కూడా ఇవి అన్ని విషయాలు కార్మిక వర్గాలకు చెప్పాలి. అదేవిధంగా ఒక రెస్పాన్సిబుల్ ట్రేడ్ యూనియన్గా అవసరమైతే ఇప్పుడు మేము కూడా రా రాజకీయంగా ముఖ్యంగా గవర్నమెంట్ కూడా కలుస్తాం. మరి సింగరేణిలో ఇలాంటి అనిశ్చిత పరిస్థితిలో కార్మిక వర్గానికి రావాల్సిన హక్కులు రాకపోగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సినవి అమలు చేయకపోతే ఈరోజు సింగరేణికి నష్టం. జనరల్ మేనేజర్లు కూడా పైనుంచి నిర్ణయాలు వస్తలేవు కాబట్టి కొన్ని పక్కకు పెట్టారు. కొత్త మిషనరీ లేదు, షావల్స్ లేవు, డంపర్లు లేవు, అదేవిధంగా డోజర్స్ లేవు ఓపెన్ కాస్ట్లో. కానీ ఈరోజు ఇన్ని మిలియన్ టన్నులు తీయాలని చెప్పి ఈరోజు పెడతా ఉన్నాం. మేము అడిగినాం ఒకటే, కార్మిక వర్గానికి జర ఇన్సెంటివ్ పేరు మీద ఈరోజు మీరు ఏదైనా స్కీమ్ పెట్టండి అని చెప్పి నాలుగు నెలల స్కీమ్ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఒప్పుకుంటే ఈరోజు వారికి సంతకాలు పెట్టోళ్ళు లేకుండా ఈరోజు రెండు నెలలకి కుదించారు. అది జనవరి మన ఫిబ్రవరి, మార్చ్ ఏం పెట్టినారంటే అది ఉత్పత్తికి లింకు పెట్టింది. చివరికి ఎవరికంటే సపోర్ట్ డిపార్ట్మెంట్స్ లేవు దీంట్లో, store, workshop, G M office, hospitals వీటికి లేవు. వీటిని కూడా ఇవ్వాలని అడుగుతా ఉన్నాం. అడగాలంటే దీన్ని నిర్ణయం తీసుకునే అధికారి కావాలి. కాబట్టి వీళ్ళంటే తర్వాత అదే కాకుండా సింగరేణికి ఆర్థిక పరమైన లోటు, నువ్వు ఎక్కడ చూడు జనరల్ మేనేజర్ ఆఫీసులో బిల్స్ అన్ని పెండింగ్ ఉంటున్నాయి. ఏంటిదంటే డబ్బులు లేవు. ఒకవైపు ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయలు బొగ్గు బకాయిలు, కరెంటు బకాయిలు ఇవ్వాలి, అవి ఇచ్చే పరిస్థితి లేవు. అవి ఇవ్వమని అడిగే నాదులు లేడు. అందుకనే వీటన్నింటి దృష్టిలో పెట్టుకొని మేము ఒక ఉద్యమానికి దశల వారి ఆందోళన చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. అదే కాకుండా కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశమే లేదు.
యూనియన్ చందాలు పంచుకొని జైలుకెళ్లిన చరిత్ర కలిగిన అధికారం కోల్పోయిన ఇరవై నాలుగు గంటల్లో యూనియన్కు రాజీనామా చేసి చేతులు ఎత్తేసిన ఘనుడు రాజిరెడ్డి అని, కార్మిక పక్షపాతి అయిన జనక్ ప్రసాద్ గురించి ఇతను మాట్లాడడం సిగ్గుచేటని I N T U centre senior vice president S Narasimha Reddy అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు, మండిపడ్డారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు సదానందం, లక్ష్మీపతి గౌడ్, అక్రమ్, శేషారత్నం, టైసన్ శ్రీనివాస్, గడ్డం కృష్ణ, నవీన్, సాయి, తాటి రాజయ్య, బర్ల మనోహర్, తాటికొండ్ర అంజయ్య, పూసాల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
మిర్యాల రాజిరెడ్డి అనే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకుడు, మా నాయకుడు జనప్రసాద్ గారి మీద అవాకులు చవాకులు అంటే అసత్య ప్రచారం చేయడానికి అసత్యాలు మాట్లాడడం మాట్లాడడం జరిగింది. దానికి గాను మిర్యాల రాజిరెడ్డి గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఆయన రిటైర్డ్ కార్మిక నాయకులకు పే స్లిప్ చూడడం తెలియదు అని చెప్పేసి మాట్లాడడం సరైన పద్ధతి కాదు.
రిటైర్డ్ కార్మిక నాయకుడిని ఈరోజు కార్మికుడు ఆదరిస్తున్నాడంటే ఆయన సర్వీస్లో ఉన్న ఉన్నదానికంటే కూడా ఎక్కువ పని చేస్తున్నాడు కాబట్టి కార్మికుడు ఆదరిస్తా ఉన్నాడు. ఇంకో విషయం కూడా, ఎవరైతే నువ్వు మద్దతు పలుకుతూ చెప్పావో ఆ కవితమ్మ గారు కూడా నీ సింగరేణి కార్మికురాలు కాదు అనే విషయం నీకు గుర్తుపెట్టుకో. నిన్ను నిన్నటి దాకా కూడా రిటైర్డ్ కార్మిక నాయకుని పంచనే చేరి నువ్వు ఆయన అండర్లో పనిచేసే బ్రతికిన సంగతి కూడా గుర్తుపెట్టుకో. అంతేకాదు, అదే నాయకుడు నువ్వు మీ వర్గ వైవిధ్య వైవిధ్యాల వల్ల నీ ఉద్యోగం పోయే పరిస్థితి ఉంటే కోర్టు నుంచి మీరు ఎలక్షన్ పెట్టుకుంటే ఆ ఎలక్షన్లకి ఆ రిటైర్డ్ కార్మిక నాయకుడు చెప్పడం మూలానే మేమందరం ఐఎన్టీయూసీ వాళ్ళు నీకు ఓటేస్తేనే ఇలా నీ ఉద్యోగం ఉంది, లేకుంటే ఆ రోజే నీ ఉద్యోగం పోయేది. ఆ రోజే నువ్వు అసలు ఓడిపోయి అసలు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంలో ఉండేవాడివే కాదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని కాస్త గతాన్ని కూడా విస్మరించకుండా బుద్ధిగా మాట్లాడడం నేర్చుకో. అంతేకాదు, నువ్వు అనేక వాస్తవాలు, మేము వాస్తవాలు చెప్తే నీకు కఠినంగా అనిపించినాయి, ఆ వాస్తవాల్ని ఒప్పుకోవడానికి ముందు నేర్చుకో. మా దగ్గర రిటైర్డ్ కార్మికుని కార్మిక నాయకుని కార్మికుడు ఆదరిస్తున్నాడంటే కార్మికులకు ఏ రకమైనటువంటి సేవలు చేస్తున్నారో ఆ రకంగా సేవ చేసి రేపొద్దున నువ్వు రిటైర్ అయినా కూడా ఉండడానికి నువ్వు అవకాశం కల్పించుకో. అంతేగాని అబద్ధాలు చెప్పి కార్మికులకు లేని చెప్పి గందరగోళం సృష్టించేటువంటి ప్రయత్నం చేయకు. అసలు నీకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంతో కానీ బీఆర్ఎస్తో కానీ సంబంధం లేదన్న విషయాన్ని మీ గత ఎమ్మెల్యే, మీ జిల్లా అధ్యక్షుడు పుట్ట మదే చెప్పిండు. అసలు రాజిరెడ్డి ఎవరో మాకు సంబంధం లేదని చెప్పి చెప్పడం జరిగింది. అసలు నీకు ఆయన స్వయం ప్రకటిత అధ్యక్షుడు మాత్రమే కానీ అసలు ఎవరు ఎన్నుకోలే, మేము నియమించలేదని చెప్పి చెప్పిండు. దానికి కౌంటర్ తీసుకో మీ పార్టీల ముందు. అసలు నువ్వు ఏ సంఘానికి సంబంధించిన వాడివి? తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘమా, బీఆర్ఎస్ఆ, ఏ సంఘానికి సంబంధించిన వాడివో నువ్వే ముందు కార్మికులకు తెలియజేయి. దానికి కారణం ఏందో ఒకసారి ఆలోచించుకో. మొత్తం ఓట్లు నీకు ముప్పై వేల నాలుగు వందల యాభై ఎనిమిది ఓట్లు పోలైతే నీకు పన్నెండు వందల తొంభై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. మూడు పర్సెంట్ ఓట్లు నీకు వచ్చినాయి. నువ్వు నువ్వు సరిగా పనిచేసి ఉంటే, నువ్వు అనేకమైనటువంటి కార్మికులు ముంచకపోయినట్టయితే, కార్మిక సంక్షేమం చేసినట్టయితే నీకు పన్నెండు వందల తొంభై ఎనిమిది ఎందుకు ఓట్లు వస్తాయి? ఆ పరిస్థితి మాకు ఎప్పుడు రాలా. మేము ఓడిపోయినప్పటికీ కూడా కార్మికుల పంచ కార్మికుల సంక్షేమం కోసమే పనిచేపిన చేసిన తప్ప వేరే చేయలే. నువ్వేదో తెలంగాణ ఇంక్రిమెంటు ఇచ్చారు అని చెప్పే చెప్తా ఉన్నావు. సింగరేణి కార్మికులు వీరోచిత పోరాటం చేశారు కాబట్టి ఈరోజు తెలంగాణ వచ్చిందనేది గుర్తుపెట్టుకో. ఆ తెలంగాణ రావడం మూలానే నీ ముఖ్యమంత్రి కానీ నువ్వు కానీ ఉన్నావనేది మర్చిపోకు.
దానికి గాను తెలంగాణ ఇంక్రిమెంట్ ఇచ్చి కనీసం దాన్ని బే బేసిక్లో కలపాలనేటువంటి ఇంగి ఇంగిత జ్ఞానం లేకుండా ఆ రోజు బేసిక్లో కలపకుండా చేసి నువ్వు ఆ రోజు.
ఎవరు మాట్లాడడానికి సింగరేణి ఎంప్లాయ్ కాదని అంటున్నారంట. రాజ్యాంగంలో ప్రతి వాళ్ళకి వాక్ స్వాతంత్రం ఉంది. పైగా ఆయన సింగరేణిలో ముప్పై సంవత్సరాల పైగా పనిచేసిన సింగరేణి ఎంప్లాయీ, వివిధ హోదాల్లో పనిచేశారు. ఆయన పార్టీ అధ్యక్షుడు. ఆయన మాట్లాడొద్దని అనే అర్హత మీకెక్కడిది? అసలు మాట్లాడొద్దని అనడం ఎంతవరకు కరెక్ట్? మీరు సింగరేణిని ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి సింగరేణి సంస్థలో పనిచేసి సింగరేణి కార్మికుడిగా ఉండి కార్మిక నాయకుడిగా ఎదిగి వివిధ హోదాల్లో పనిచేసి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రతి పనిని సాధించడంలో నిరంతరం కార్మికుల పక్షాన్ని కృషి చేస్తూ కార్మిక పక్షపాతిగా ఉన్న ఆ వ్యక్తిని పట్టుకుని మీరు అలాంటి కామెంట్ చేయడం ఐఎన్టీయూసీ పరంగా మహిళా అధ్యక్షురాలుగా మహిళా యూనియన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విషయంలో మీరు మాటలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఎంతవరకు సింగరేణి చరిత్రలో మీ పార్టీ ఎక్స్ సీఎంగా ఉన్న కేసీఆర్ గారు అసలు సింగరేణిలో కార్మిక కాంట్రాక్ట్ కార్మికులే ఉండరు అన్నారు. అలాంటిది కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ కార్మికులతో సమాంతరంగా ఉన్నారు. వాళ్ళకి ఇంత మీ ఉన్న పదేళ్లలో వాళ్ళకి అసలు వేజెసే పెంచలేదు. పెంచకపోగా వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ లేకపోతే జనక్ ప్రసాద్ గారు భట్టి విక్రమార్క గారితో శ్రీ శ్రీధర్ బాబు గారితో మాట్లాడి వారికి సింగరేణి చరిత్రలో తొలిసారిగా లాభాల్లో వాటా ఇప్పించిన ఘనత మా జనక్ ప్రసాద్ గారిది. ఇట్లా కార్మికులకి ఉన్న ఎన్నో అవసరాలని, ఎన్నో వాళ్ళు ఉన్న హక్కుల గురించి నిరంతరం మాట్లాడి పోరాడి సాధించుకొస్తున్నారు. మీరేం చేశారు? మీరు వేజ్ అగ్రిమెంట్స్లో కూడా ఎన్నో అవకతవకలు చేశారు. పారామెడికల్లో కూడా ఎన్నో అవకతవకలు చేశారు. మా అగ్రిమెంట్లో ఎన్నో మాకు కూడా అన్యాయంగానే అగ్రిమెంట్లు చేశారు. మీరు ఆయన మాట్లాడొద్దని అనడం అంతవరకు కరెక్ట్. అసలు ఆ మాటను మీరు ముందుగా ఆ మాటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. తర్వాత మీ యూనియన్ అధ్యక్షుడు మరి ఐఎన్టీసీలో చేరతానని తిరుగుతున్నారు కదా, మరి అట్లా జనక్ ప్రసాద్ గారు పార్టీలు మారలేదు. ఐఎన్టీసీలో ఉన్న ఏ నాయకుడు పార్టీలు మారలేదు. పార్టీ అధికారంలో లేనప్పుడు, పేరులో లేనప్పుడు కూడా అదే పార్టీని పట్టుకునే వేలాడుతూ వచ్చారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ చుట్టూ తిరిగి ఆ పార్టీలు మారలేదు. ఆయన యొక్క పనిని గుర్తించే minimum wages advisory board committee చైర్మన్గా ఇచ్చారు. ఆ ఆ పదవిని పదవిని అనుసరించైనా ఆయన మాట్లాడే అర్హత ఉంది. ఆయన మాట్లాడొద్దని అనడం మాత్రం కరెక్ట్ కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
గోదావరిఖని లక్ష్మీనగర్లోని బులియన్ మార్కెట్లో సుమారు పది కోట్ల రూపాయలు అమాయక ప్రజలకు ఎగనామం వేసి ఉడాయించిన శ్రీనాథ్ జ్యువెలరీస్ యజమాని తానాజీ ఘటన ఇక్కడ అట్టుడుకుతోంది, కలకలం చేస్తోంది. ఈ సేటు అదృశ్యమైన విషయం నిన్న వెలుగు చూడగా అప్పు ఇచ్చిన, తనఖా పెట్టిన, బంగారం ఇచ్చిన చాలామంది షాప్ ముందు గుమిగూడారు, బైఠాయించారు, కన్నీరు మున్నీరయ్యారు, శాపనార్థాలు పెట్టారు. ఈరోజు కూడా ఈ తతంగం కొనసాగుతూ ఉంది. అయితే ఈరోజు బాధితులు ఈ షాప్ దగ్గర బారులు తీరారు, తిట్టిపోశారు, బోరున విలపించారు. ఈ సేటు ముంచిన వారిలో చాలామంది మహిళలే ఉండడం విశేషం. సింగరేణి రిటైర్డ్ కార్మికులు కూడా ఉన్నారు. కాగా ఈ సేటు అదృశ్యం వెనుక కొందరంటే కొందరు రాజకీయ నేతల హస్తం ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఏది ఏమైనా అమాయక ప్రజలను నమ్మబలికి లక్షల రూపాయలు జేబులు నింపుకొని ఉడాయించిన ఈ సేటు మీద చర్యకు పోలీస్ అధికారులు కఠినంగా పూనుకోవాలని పలు పక్షాలు కోరుతూ ఉన్నాయి. గతంలో ఓ హోటల్ వ్యాపారి, ఓ కిరాణం సూపర్ బజార్ వ్యాపారి పరారవ్వగా ప్రస్తుతం ఈ సేటు ఉడాయింపు ఇక్కడ చర్చానీయాంశమైంది. కాగా ఈ బులియన్ వ్యాపారులకు అప్పులు, బంగారం ఇచ్చిన వారి నుంచి ఈ వ్యాపారులకు ఒత్తిడి పెరగడంతో నగల వ్యాపారులు బులియన్ మార్కెట్లో బెంబేలెత్తుతున్నారు.
వేలు ఈయనకు సేటుకు వడ్డీకి ఇచ్చినాం. సేటుకు వడ్డీకి ఇచ్చినాక మా చెల్లె పెళ్ళి వచ్చింది. మా చెల్లె పెళ్ళి వచ్చిన వాళ్ళు ఆ రెండు లక్షల యాభై వేలును మా అమ్మ రెండు లక్షల తొంభై వేలు అవి బంగారానికి ఇచ్చినాం. బంగారం చేయండి సేటు మా చెల్లె పెళ్ళికి అని చెప్పేసి చేయించుతా అమ్మ, ఇస్తా అమ్మ, ఈ టైం కమ్మిస్తాం, శ్రావణ మాసంలో వస్తాను సేటు ఎట్లా చేసి మాకు అందియాలని అంటే సరే అమ్మ ఇస్తాం, మాకు మీద నమ్మకం లేదా అని అన్నాడు. నమ్మకమే కదా సార్, ఎప్పటికైనా మా చెల్లె పెళ్ళికి ఎందుకైనా ఇళ్ళకే వస్తాను కదా అంటే సరే అమ్మ నేను అందిస్తాను పైసలు అన్నీ తీసుకున్నాడు. తర్వాత మీరు పెళ్లి పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు, అంత అబద్ధాలు ఆడతారు, దేవుడు దేవుడు తీస్తాడు అని మాట్లాడిండు. డబ్బులు కట్టమ్మా మొత్తం బంగారు ఇస్తాం అన్న వాళ్ళు మళ్ళీ ఇంకా లక్ష కట్టిండు. ఇంకా లక్ష కట్టినాం. లక్ష కట్టిన వాళ్ళే లక్ష మొత్తం కట్టిన వాళ్ళే ఏమన్నాడు, హారం ఆపిండు. నైట్ పెళ్ళని మీ ఏ నైట్ అయినా మీ కార్లు వేసుకొని వచ్చి నీకు నైట్ హారం ఆప చెప్తానని అన్నాడు. అది లేదు ఇది లేదు, మొత్తం ఆరు లక్షల నలభై వేల రూపాయలు కట్టినాం మొత్తం. మాకు బంగారం ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు. కొంత బంగారం ఇచ్చిండు, కొంత బంగారం ఆపిండు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
గోదావరిఖని జవహర్ నగర్లో మూడు రోజుల క్రితం జరిగిన ఓ మరణం ఈ రోజు బయటపడింది. శ్రావణ్ కుమార్ అనే ప్రైవేటు ఉద్యోగిగా ఉండగా ఇతని నుంచి భార్య వెళ్ళిపోయింది. అప్పటి నుంచి మద్యానికి బానిసయ్యాడు. ఈ క్రమంలో మూడు రోజుల క్రితం ఇతని తల్లిదండ్రులు ఊరెళ్ళగా ఒంటరిగా ఉన్న ఇతను ఇంట్లో బెడ్రూమ్లో మృతి చెంది ఉన్నాడు. బెడ్ మీద మద్యం బాటలు పడి ఉన్నాయి. కాగా ఈ ఇంటి నుంచి భయంకరంగా వాసన రావడంతో చుట్టుపక్కల వారు వన్ టౌన్ పోలీసులకు సమాచారం ఇవ్వగా ఈ ఘటన బయటపడింది. పోలీసులు విచారణ జరుపుతూ ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.